Very good morning అండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాకు మీడియా లేదు, నాకు తోడు లేదు, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు, మీరే నాకు దిక్కు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడండి. ఈ మీడియా లేదు నాకు అనే మాట పదే పదే అంటాడు. వేరే వాళ్ళకి మీడియా ఉంది అని చెప్పి కూడా చెప్తాడు స్పష్టంగా. సాక్షి మీడియా అయింది కాదా, ఎందుకు ఇలా మాట్లాడతాడు అని చాలామందికి అర్థం కాదు ఎప్పుడు. దాని మీద నిన్న ఆనం వెంకటరమణారెడ్డి గారు, నెల్లూరు టీడీపీ నాయకుడు, మాట్లాడాడండి. కొన్ని వివరాలు చెప్పాడు ఆయన. అదేంటంటే సాక్షి పత్రిక కానివ్వండి, సాక్షి టీవీ కానివ్వండి, ఈ రెండింటిలో వాటాదారులు ఎవరంటే వైఎస్ భారతి గారు, వైఎస్ హర్షిణి గారు, వైఎస్ వర్ష గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు, ఆయన భార్య కుమార్తెలు. వారితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి బావమరిది అంటే వైఎస్ భారతి రెడ్డి గారి సోదరుడు ఈసీ దినేష్ రెడ్డి, వీళ్ళకు ఉన్నాయండి వాటాలు. ఆ తర్వాత అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ, ఈడీ పెట్టిన కేసులు ఏమిటి? అందులో ప్రధానమైన కేసు సాక్షి మీడియాకి సంబంధించింది. అంటే జగతి పబ్లికేషన్స్ అనేటువంటి సంస్థ ఈ సాక్షి పేపర్ నడుపుతోంది. ఇందిరా టెలివిజన్ అనే సంస్థ సాక్షి టీవీ నడుపుతోంది. ఈ రెండింటిలో కూడా వచ్చిన పెట్టుబడులు ఇవన్నీ కూడా అక్రమంగా వచ్చినాయి అని చెప్పి కేసు ఎవరి మీద పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు. ఎందుకు? అందులో ఆయన డైరెక్టర్గా ఉన్నాడు కాబట్టి, అది ఆయనదే కాబట్టి. అయినా కూడా మరి ప్రతి పబ్లిక్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం తొణక్కుండా బెనక్కుండా పచ్చి అబద్ధం చెబుతాడండి, నాకు మీడియా లేదు, నాకు మీడియా లేదు. దీని మీద ఈయన ఏం చెప్పాడంటే 2006లో ₹1,00,000 పెట్టుబడితో ప్రారంభించారట సాక్షి పత్రిక, సాక్షి మీడియా మొత్తం, అంటే పత్రిక టీవీ రెండు. దాని విలువ ఇవాళ రోజున 4,475 కోట్ల రూపాయలకి చేరింది. ఇందులో ఎవరెవరు ఉన్నారు ఏమిటి అనేది ఆ లింకులు చాలా ఉంటాయండి. కానీ ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారివి పేరు విజయసాయి రెడ్డి కాసేపు ఉంటుంది, ఇంకొకరిది కాసేపు ఉంటుంది, కార్మల్ ఏషియా అనే కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ ఈ కంపెనీలో పెట్టుబడి పెడుతుంది, ఈ కంపెనీ ఈ కంపెనీలో పెట్టుబడి పెడుతుంది. ఈ విధంగా ఒక పెద్ద లిస్ట్ కూడా ఇచ్చారు అందులో ఉన్న కంపెనీస్ ఏంటని. YS Bharathi Reddy, YS Harshini Reddy, YS Varsha Reddy, EC Dinesh Reddy. ఎవరికి ఎంత ఉన్నాయండి? భారతీ రెడ్డి గారికి ఈ సాక్షి మీడియాలో 13.16% వాటా ఉంది. వైఎస్ హర్షిని రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె, ఆవిడికి ఇందులో 35% వాటా ఉంది. వైఎస్ వర్షారెడ్డి గారికి 30% వాటా ఉంది. ఈసీ దినేష్ రెడ్డి గారికి 0.08% వాటా ఉంది. సో ఈ విధంగా ఒక పెద్ద నెట్వర్క్ ఒకటి క్రియేట్ చేశారండి. అందులో క్రియేట్ చేసి అందులో కార్మలేషియా అంటారు, జూబ్లీ మీడియా అంటారు, ఇందిరా టెలివిజన్ అంటారు, జగతీ పబ్లికేషన్స్ అంటారు, కెలావిన్ టెక్నాలజీస్ అంటారు, రకరకాల పేర్లతోటి వాళ్ళు తయారు చేశారు దాన్ని ఎవరికి తెలియకుండా ఉండటానికి. అయినా కూడా ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు పట్టుకొని కేసులు పెట్టారనుకో. కానీ గమ్మత్తు ఏమిటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా ఇందులో 1.12% వాటా ఉందటండి ఈ సాక్షి మీడియాలో. అయితే నాకు మీడియా లేదు అని చెప్పి ఎట్లా అంటాడు ఇంత పబ్లిక్గా ఆయన? ఎక్కడైనానండి, మరే దేశంలోనైనా, ఏ ప్రజాస్వామ్య దేశంలోనైనా ఎవరైనా సరే ఒక పార్టీ నాయకత్వ స్థానంలో లేకపోతే అధికార స్థానంలో ఉన్న అటువంటి వ్యక్తి కనుక అబద్ధాలు చెబుతూ పట్టుబడితే అతన్ని వెంటనే రాజకీయాల నుంచి వైదొలిగేలా ప్రెషర్ తీసుకొస్తుంది సివిల్ సొసైటీ, మీడియా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఇదే అబద్ధం ఎన్నో సంవత్సరాలుగా చెప్తున్నాడు, నాకు మీడియా లేదు, నాకు మీడియా లేదు, సాక్షి మీడియా నాది కాదు అంటాడు ఆయన, నాకు సంబంధం లేదంటాడా? దానికి అర్థం ఏంటి? ఆ విధంగా అబద్ధం చెప్పటం వల్ల మరి అతను రాజకీయాల్లో కొనసాగడానికి అర్హుడా? ఈ ప్రశ్నలు ఎవ్వరు ఎప్పుడు లేవనెత్తరండి. అధికారంలో ఉండి వాడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన తన సాక్షి మీడియాకి భయంకరమైన యాడ్స్ ఇచ్చుకుంటున్నాడు. గత 4.5 సంవత్సరాల్లో 400 నుంచి 500 కోట్ల రూపాయల యాడ్లు ఇచ్చాడు అనేది ఒక లెక్క. అవి కూడా బయట పెట్టడం లేదండి, ఇంకో విశేషం. తర్వాత నెంబర్ 1గా ఉన్నటువంటి ఈనాడు పత్రిక, దానికి ఎక్కువ ఇవ్వాలి నిబంధనల ప్రకారం, చట్టం ప్రకారం. కానీ ఈ మధ్యకాలంలో మీరు ఈనాడులో యాడ్ కూడా చూడరు. ఆంధ్రజ్యోతికి అయితే అసలు ఇవ్వడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి అనే పత్రికలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తున్నాయి, వాస్తవమే. అయినా కూడా ప్రభుత్వానికి ఆ విచక్షణ లేకుండా ఉండటానికి చట్టాలు పెట్టారు. లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక ఏదైతే దానికి ఇవ్వాల్సిందే అని పెట్టారు. అయినా కూడా ఈనాడుకి ఇవ్వట్లా, ఎవరు ప్రశ్నించడం వల్ల. కోర్టుకు వెళ్ళారనుకోండి ఎవరైనా, దాని మీద సంవత్సరాలు గడుస్తాయి నిర్ణయం రావడానికి. అందువల్ల కోర్టుకు వెళ్ళడం కూడా మానేశారు అందరూ. సో ఇంత పచ్చి అబద్ధాన్ని పదే పదే చెప్తూ జనం దాన్ని నమ్ముతారని చెప్పి అనుకుంటాడా జగన్మోహన్ రెడ్డి? నిజంగానే జనం నమ్ముతున్నారా జగన్మోహన్ రెడ్డికి మీడియా లేదు, పత్రిక లేదు, టీవీ లేదు అంటే అనే విషయాలు మనకు అర్థం కావండి ఒకటి. రెండవది, అంత పచ్చి అబద్ధం చెప్పినా కూడా ఆయన్ని దానికి బాధ్యుణ్ణి చేసేటువంటి వ్యవస్థలు ఏమీ కూడా మన దగ్గర లేవు. నాకు లేదు మీడియా అని అబద్ధం చెప్తాడు ఆయన. లేదు, నీకు ఉన్నది మీడియా, నువ్వు అబద్ధం చెప్పావు, అబద్ధం చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి లాంటి కీలకమైనటువంటి పదవిలో నువ్వు ఉండటానికి అర్హుడివి కాదు అని చెప్పి అడిగేవాళ్ళు లేరు. అది దురదృష్టం. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీభత్సంగా కోర్టులో కేసులు పెరిగిపోయినాయి. అసలు ఎన్ని కేసులు ఉన్నాయి అనేది చాలామందికి తెలియదు. ఈయన చెప్పేదాని ప్రకారం అయితే 15,046 కోర్టు ధిక్కరణ కేసులు ఉన్నాయటండి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. అలాగే 30,000 రిట్ పిటిషన్ దాఖలైనాయట. అందులో గవర్నమెంట్ పాత్ర ఉంటుందన్నమాట, గవర్నమెంట్ ప్రతివాది ఏదో ఒక రూపంలో. 30,000 రిట్ పిటిషన్లు, 15,046 కోర్టు ధిక్కరణ పిటిషన్లు కేసులు ఉన్నాయట. ఇక ఈవెన్ సుప్రీంకోర్టులో కూడా చాలామంది చెప్పేది ఏమిటంటే, భారతదేశంలో మరే రాష్ట్రానికి సంబంధించిన కేసులు అన్ని కేసులు లేవు ఆంధ్రప్రదేశ్కి ఉన్న కేసులు. ఎందుకంటే ప్రతి దాని మీద కేసు వేయడమే. ఎన్ని మరి వందల కోట్ల రూపాయలు గత 4.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తన వ్యక్తిగత కక్ష తీర్చుకునేందుకు, తన ఇష్టారాజ్యంగా తీసుకున్న నిర్ణయాలు సమర్థించుకునేందుకు ఖర్చు పెట్టాడో తెలియదండి మనకి ఈ కోర్టుల్లో. ఇది నెక్స్ట్ గవర్నమెంట్ మారితే కానీ మనకి ఈ వివరాలన్నీ కరెక్ట్గా బయటికి రావు.
కానీ ఒక విషయం అయితే అందరికీ తెలుసు, వేలాదిగా కేసులు కోర్టుల్లో పెండింగ్లో ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. వేలాదిగా కోర్టు ధిక్కరణ పిటిషన్లు కోర్టులో ఫైల్ కావడానికి జగన్మోహన్ రెడ్డి ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ కారణం. ఈ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఈ గ్రానైట్ కంపెనీలు ప్రకాశం జిల్లాలో పెద్ద ఎత్తున దాడులు చేస్తుంది ప్రభుత్వం. ఆల్రెడీ ఏలూరి సాంబశివరావు గారి మీద కొన్ని కేసులు పెట్టి అతను అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తుంది ఈ పర్చూరు ఎమ్మెల్యేని అని నిన్న కూడా నేను మాట్లాడాను. నిన్న పెద్ద ఎత్తున వెళ్ళారు. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి అంతకంటే మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయలేం కదా, ఖచ్చితంగా చేస్తారు. ఎవరైతే పవర్ఫుల్ ఎమ్మెల్యేస్ ఉన్నారో, ఎవరైతే మళ్ళీ గెలుస్తారో అనుకుంటున్నారో, ఎవరైతే ఆయా నియోజకవర్గాల్లో బలంగా ఉన్నారో అక్కడ వాళ్ళ మీద దాడులు చేయాలి ఒకటి. రెండవది, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీయాలి. దెబ్బతీయాలంటే రైడ్ చేయించాలి. దీనికోసం డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని కేంద్రంలో ఉంటుంది. అదే టైప్లో ఒకటి పెట్టాడండి జగన్మోహన్ అధికారంలోకి రాగానే పెట్టి దాని ద్వారా చేస్తున్నాడు ఈ రైడ్స్ అన్ని. గమ్మత్ ఏమిటంటే నిన్న ఈ రైడ్స్ చేయడానికి వెళ్ళాడు. ఎవరు వెళ్తారండి? పేర్లు వెంటనే మనం పెద్ద కష్టం లేకుండానే కనుక్కోవచ్చు. అసిస్టెంట్ డైరెక్టర్ గారు గనుల శాఖ, ఆయన పేరు ప్రతాపరెడ్డి గారు, ఆయన ఆధ్వర్యంలో జరిగిందట. గమ్మత్ ఏమిటంటే ఆయనతో పాటు ఆయన వెళ్ళిన కారు కానివ్వండి, ఆయనతో పాటు వెళ్ళినటువంటి జనాలు కానివ్వండి, వాళ్ళంతా కూడా అధికారులు కాదు, బయట వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు. ప్రైవేట్ సైన్యాన్ని తీసుకుని వెళ్లాల్సిన అవసరం ఏంటి అంటే అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ కాదు రైడ్ చేస్తుంది, వైసీపీకి చెందినటువంటి వ్యక్తులు అనమాట. వాళ్ళంతా వాళ్ళు చేస్తారు రైడ్, వాళ్ళు చెప్తారన్నమాట ఇక్కడ అది ఉంది తీయండి, ఇక్కడ ఇది ఉంది పుస్తకాలు తీయండి, లేకపోతే what ever it is, ఏదో రకంగా ఇరికించడానికి వాళ్ళని తెచ్చుకున్నారన్నమాట. దాని మీద వాళ్ళు నిన్న ఆ గ్రానైట్ సంస్థల యజమానులంతా గొడవ చేశారట, ఈ ప్రైవేట్ వ్యక్తులు ఎట్లా వచ్చారు అని. ఇందులో శ్రీనివాసరావు అనే వ్యక్తి కూడా ఉన్నాడు, ఆ అసిస్టెంట్ డైరెక్టర్తో పాటు వచ్చాడు. ప్లస్ ఆ కారు కూడా అది గవర్నమెంట్ కారు కాదు, ప్రైవేట్ కారులో వచ్చాడు. సో దీని మీద నిన్న కొంత గొడవ అయిందనమాట అక్కడ ఈ బాపట్ల మార్టూరు ప్రాంతంలో. ముందు ముందు ఇట్లాంటివి ఇంకా చాలా జరగబోతున్నాయండి. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ మద్దతు అందిస్తారో వాళ్ళందరి మీద పెద్ద ఎత్తున కేసులు పెట్టి రైడ్స్ చేస్తారు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా. ఈ డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని చెప్పాను కదండి, దానికి ఒక వ్యక్తిని డెప్యుటేషన్ మీద తెచ్చుకొని పెట్టాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పేరు రాజేశ్వర్ రెడ్డి. ఆయన యాక్చువల్గా ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేస్తాడు, సెంట్రల్ గవర్నమెంట్. ఆయన తెచ్చుకున్నాడు ప్రత్యేకంగా దీనికోసం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నాయి ఇవన్నీ. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఢిల్లీకి వెళ్తున్నారంటండి. ఎందుకంటే అమిత్ షా గారిని కలవడానికి. ఎందుకు అంటే ఖచ్చితంగా ప్రశ్న ఒకటి వస్తుంది, సాక్షిలో పెద్ద వార్త వస్తుంది. ఆయన పోలవరం గురించి అడిగారు, ప్రత్యేక హోదా గురించి అడిగారు, ఇంకా దాని గురించి అడిగారు, దీని గురించి అడిగారు అని. ఇవేమీ మాట్లాడరు అక్కడ. అట్లా మాట్లాడేది పూర్తిగా పాలిటిక్స్. ఇప్పుడు కీలకమైన టైం కాబట్టి ఖచ్చితంగా పొలిటికల్ సపోర్ట్ కోసం రేపు జరగబోయే ఎన్నికల్లో దాని గురించే మాట్లాడడానికే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి అందరూ చెప్పే మాట అండి. ఇక చివరగా ఈ ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ అనేది పెట్టబోతున్నాం స్కూల్స్లో, మేమంతా మార్చేసాము, చాలా రెవల్యూషనరీ చేంజెస్ పట్టుకొస్తున్నాము స్కూల్ ఎడ్యుకేషన్లో అని ఆయన చెప్పుకుంటే చాలామంది భజన కూడా చేస్తున్నారు. అందులో ఒకటి ఐబీ అండి. ఏమిటి ఐబీ? ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ అనేటువంటి ఒక సంస్థ అనమాట. అది ఒక అంతర్జాతీయ విద్యా బోధనా విధానం. అది ఐబీ అనేది. అయితే ఐబీ అనేది యాక్చువల్గా చాలా హై స్టాండర్డ్ ఉంటుంది. అంటే హై స్టాండర్డ్ అంటే దాని ప్రకారం మీరు అన్ని వసతులు కల్పించాలి. టీచర్స్ కూడా సరిగ్గా ఉండరు మన దగ్గర, తగినంతమంది టీచర్లు కూడా లేరు, ట్రైన్ టీచర్లు అసలే లేరు. కానీ ఐబీ పెడుతున్నాను అని చెప్పాడు. పెడుతున్నానని చెప్పి సరే నెక్స్ట్ ఇయర్ నుంచి పెడతారు, 2035 నాటికి కానీ అది కంప్లీట్గా కాదండి. కానీ ఇవాళ అన్ని పత్రికల్లో ఇంక్లూడింగ్ సాక్షి పత్రికలో ఫస్ట్ వేసుకుంటారు కదా 2 పేజీల యాడ్స్. ఇంతకుముందు కూడా చెప్పాను, గతంలో ఏంటంటే చాలా ఎక్కువ ఇస్తే ఒక పేజీ యాడ్, ఒక పేజీ కూడా ఇచ్చేవారు కాదండి గతం. ఇప్పుడు 2 ఫుల్ పేజీల యాడ్లు ఇచ్చుకుంటాడు ప్రతి ఎవ్రీ అదర్ డే, కనీసం వారానికి ఒక రోజు కోట్ల కోట్ల రూపాయలు చెల్లిస్తుంది. సో 2 పేజీలు వేసుకున్నాడు ఇవాళ. ఏమిటయ్యా అంటే ఇదిగో ఐబీ భాగస్వామ్యం బ్రహ్మాండంగా చేస్తున్నాం మేము, ఐబీ ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నాం. అది యాక్చువల్గా 2025లో 1వ తరగతిలో ప్రవేశపెడతారండి. మరి 2025లో వేసుకోవచ్చు కదా అడ్వర్టైజ్మెంట్ ప్రవేశపెట్టినప్పుడు, ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు ఇంకా ఏమీ ప్రవేశపెట్టలేదు కదా. దానికి చాలా కింద గ్రౌండ్ వర్క్ చేయాలి. ఆ గ్రౌండ్ వర్క్ చేస్తారో లేదో కూడా ఎవరికి తెలియదు. 2025లో 1వ తరగతిలో ప్రవేశపెట్టబోయే ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ గురించి ఇవాళ అన్ని పత్రికల్లో 2 ఫుల్ పేజీల యాడ్స్ ఇచ్చి కనీసం 70-80 కోట్ల రూపాయలు ఇచ్చి ఉంటారండి మినిమం అనమాట. అది అన్ని పత్రికలకి అన్నిటికీ కలిపి. ఆ స్థాయిలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తన ఇమేజ్ని పెంచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ట్రై చేస్తున్నాడు. తెలంగాణలో అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇద్దరిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారండి. ఒకరేమో దాసోజు శ్రవణ్ కుమార్, ఇంకొకతను కుర్రా సత్యనారాయణ అని చెప్పి. దీనిని అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి గవర్నర్ గారికి పడదు కాబట్టి తెలంగాణలో ఆవిడ నిరాకరించింది వాళ్ళని నామినేట్ చేయడానికి. ఏమని చెప్పింది? ఈ దాసోజు శ్రవణ్ అనే ఆయన ఒక రాజకీయ పార్టీలో ఉన్నాడు కాబట్టి నేను నామినేటెడ్ పదవి ఇవ్వను ఎమ్మెల్సీగా. కుర్రా సత్యనారాయణ అనే ఆయన కూడా ఏదో కారణం చెప్పారు, చెప్పి ఆయన కూడా ఇవ్వలేదు. ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే రాజకీయ పార్టీ ఒక అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ అంటే మనకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, కేసీఆర్ పట్ల అనుకూలత ఉండొచ్చు వ్యతిరేకత ఉండొచ్చు. కానీ ఇక్కడ పద్ధతుల ప్రకారం చూస్తే ఒక ప్రభుత్వం రికమెండ్ చేసినప్పుడు ఎమ్మెల్సీ పదవికి ఫలానా వాళ్ళని ఇవ్వండి అని చెప్పి గవర్నరుకి వ్యతిరేకించేటువంటి అధికారం ఉన్నదా, దాన్ని తొక్కిపెట్టేటువంటి అధికారం ఉన్నదా? లేదు అనేది నా అభిప్రాయం అండి. మన ఫెడరల్ వ్యవస్థలో గవర్నర్ అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలి. మనకి ఎవరికైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంటే ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఇష్టం ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ గవర్నర్కి అటువంటి అధికారాన్ని రాజ్యాంగం ఇవ్వలేదు. ఇవ్వని అధికారాన్ని వాళ్ళు తీసుకొని కేంద్ర ప్రభుత్వ ఏజెంట్లుగా ఇక్కడ పనిచేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకించేటువంటి అధికారం గవర్నర్లకు లేదు. గవర్నర్లు కొన్ని విషయాల్లో జోక్యం చేసుకొని అడ్వైజ్ చేయొచ్చు ప్రభుత్వానికి. ఆ పని చేయరండి ఎప్పుడు. ఆ పని చేయకుండా ఈ విధంగా దొడ్డిదావన తొక్కి పెడతారు. ఆ విధంగా తొక్కి పెట్టారు. శ్రవణ్ కుమార్ అనే అతను ఆ రాజకీయ పార్టీలో ఉన్నాడు కాబట్టి, కాంగ్రెస్ పార్టీలో అంతకుముందు ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడు కాబట్టి, అంతకుముందు కాంగ్రెస్లోనే ఉన్నాడు, అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నాడు.
చదువుకున్నవాడు, పిహెచ్డి చేసినవాడు దాసోజు శ్రవణ్. సరే, అవి పక్కన పెడితే గవర్నమెంట్ రికమెండ్ చేసింది వాళ్ళిద్దరినీ కూడా. రాజకీయ పార్టీలతో సంబంధాలు ఉన్నాయని చెప్పి రిజెక్ట్ చేయటం అనేది బహుశా ఫస్ట్ టైం అండి ఇంతవరకు. ఎందుకంటే అన్ని చోట్ల ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్, మరి అక్కడ గవర్నర్ ఎట్లా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, మిగతా రాష్ట్రాల్లో కానివ్వండి, ప్రభుత్వం ఎవరిని చెప్తే వాళ్ళని నామినేట్ చేస్తోంది. ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోదండరామరెడ్డి గారిని, అలాగే సియాసత్కు చెందినటువంటి ఒక జర్నలిస్ట్ అండి ఆయన అమీర్ అలీ ఖాన్, వారిద్దరిని నామినేట్ చేస్తే దానిని వెంటనే ఆమోదించింది గవర్నర్ తమిళిసై గారు. మరి కోదండరామరెడ్డి గారు ఒక పార్టీ నాయకుడు. నేను కోదండరామరెడ్డి గారు కానీ ఈయన మరొక వ్యక్తి అమీర్ అలీ ఖాన్ గారు ఏమని వాళ్ళిద్దరికీ ఇవ్వకూడదని కానీ వాళ్ళిద్దరికీ అర్హత లేదని కానీ చెప్పడం లేదు. ఖచ్చితంగా కోదండరామరెడ్డి గారు అందరికీ తెలుసు, ప్రొఫెసర్గా పనిచేశాడు. ఇన్ఫ్యాక్ట్ ఆయన నాకు సీనియర్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ ఆయన. వారిద్దరికి అర్హత ఉంది. కానీ గవర్నర్కు ఉన్నదా ఈ అధికారం అనేది నా ప్రశ్న. గవర్నర్ ఇక్కడేమో అంగీకరించారు, ఆమోదించారు, అక్కడేమో వ్యతిరేకించారు. దీని మీద కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, పాత వాళ్ళు. వెళితే ఇప్పుడు కోర్టు ఈ గవర్నర్ కోట ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారానికి బ్రేక్ వేసిందట. అది ఇప్పుడు తాజా వార్త. కాబట్టి గవర్నర్కి ఈ రకమైనటువంటి విచక్షణాధికారాలు లేవు అనేది నా పాయింట్ అండి. ఇవండి ఇవాల్టి వార్తలు, వాటి విశ్లేషణ.